హాయ్ ఫ్రెండ్స్, మనం వంజరం చేపలు కొని చాలా రోజులు అవుతుంది. ఎందుకు కొనట్లేదంటే కొంచెం అందుబాటు ధరలో లేవు కాబట్టి మనం ఈ మధ్యలో కొనడం కొంచెం తగ్గించాము. ఇప్పుడు మనకి రీజనబుల్ ప్రైస్లో దొరుకుతున్నాయి ఆక్షన్లో. వంజరం అంటే ఫ్రైకి చాలా బాగుంటుంది. ఈ చేపను అసలు కర్రీ కానీ గ్రేవీ కానీ ఇగురు కానీ అసలు వండుకోరు, ఓన్లీ ఫ్రైకి మాత్రమే వాడతారు ఈ చేపని. చాలా టేస్టీగా ఉంటుంది. సెంటర్ ముళ్ళు ఒక్కటే, వేస్ట్ కూడా చాలా తక్కువ పోతుంది ఈ చేపలో, మనకి మీట్ ఎక్కువ వస్తుంది. క్లీనింగ్ కానీ కటింగ్ కానీ చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. అట్లాగే ఫ్రై కూడా చాలా తొందరగా కుక్ అవుతుంది. పిల్లలైనా సరే పెద్దవారైనా ముళ్ళు లేని చేప కాబట్టి చాలా హ్యాపీగా తినొచ్చు. టేస్ట్ వైజ్ కూడా చాలా బాగుంటుంది. వీటిలో పొట్టలు పగిలిన వంజరాలు ఆ బుట్టలో వేస్తున్నారు. అవి ఎక్స్పోర్ట్ చేయరు, లోకల్గానే అమ్మేస్తారు. అవి చాలా తక్కువ రేటుకి కేజీ 100 రూపాయలకి దొరుకుతాయి మనకి. అవి పొట్టలు పగిలినాయి అంటే పాడైనట్టు కాదు, జస్ట్ పొట్టలు మాత్రమే పగులుతాయి. టేస్ట్ కూడా బాగానే ఉంటుంది. వీటిని ఎక్కువగా కేరళ మార్కెట్కి అలాగే చెన్నై మార్కెట్కి ఎక్స్పోర్ట్ చేస్తారు. అక్కడ వీటి సేల్స్ బాగా ఉంటాయి. అట్లాగే మన తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ చేపకి మంచి డిమాండ్ ఉంది. ఈ చేప వేలంలో ఎంతకి వెళ్ళిందో ఇప్పుడు ఆక్షన్ జరుగుతుంది, చూద్దాం ఒకసారి.
ఇవన్నీ బుట్టలో పెడదాం. బుట్టలో పెడదాం. ఎంతవరకు చెప్పండి? ఎంతది? ఎంత? ఈ 200. ఏ ఇందాక దగ్గర సబ్జెక్టా? సరే, ఎంత? 600, 600, 650, 660, 670, 670, 700, 700, 700, 710, 710, 710, 710, 710, 710, 20, 720 తీసుకున్నాం. 720, 720, 720, 720, 30, 720, 30, 35, 40, 740, 740, 45, 50, 57, 50, 55, 755, 755, 755, 60, 760, 65, 765, 765, 765, 765, 765, 765, ఏ నమస్తే. 765, 765. అక్కడ 765 అన్నా, 770, 770, 75, 775, 80, 85, 785, 90, 95, 95.